శ్రీ గురుభ్యో నమః. ధనుసు రాశి జాతకులకి 2024 January 11వ తేదీ గురువారం నుంచి 20వ తేదీ శనివారం వరకు ఉన్నటువంటి రెండవ 10 రోజులలో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 3 పాయింట్లు తెలియజేయబోతున్నాను. ఇక 13వ తేదీ రాత్రి 11:35 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కొంచెం ఆవేశానికి దూరంగా ఉండాలి. 12వ తేదీ 13వ తేదీలో ఆవేశాలకు లోను కావద్దు. డబ్బు విషయంలో కొంచెం సమయం ఇబ్బందిగా ఉంటుంది, డబ్బు కటకటగా ఉంటుంది. పండగ వాతావరణం సమీపిస్తుంది, చేతిలోన కొంత అనుకున్నంత మూల్యం ఉండదు. దీనివలన కొంత బాధ ఉంటుంది, కొంత కోపం ఉంటుంది. కనుక ఆవేశం ఉన్నది కదా అని ఎవరి మీదంటే వారిపైన ఒంటికాలి మీద ఆవేశపూరితంగా మాట్లాడవద్దు, గర్జించవద్దు, నెమ్మదిగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా గర్జించిన కారణంగా కొన్ని ఇతర సమస్యలు కూడా వస్తాయనే ఉద్దేశంతో మీరు గుర్తుంచుకోవాలి. ఇక రెండవ పాయింట్కి వస్తే 13వ తేదీ రాత్రి 11:35 నుంచి 15వ తేదీ రాత్రి 12:37 వరకు ఉన్నటువంటిది ఇది కొంత అనుకూలంగా, అంటే అనుకూలంగా కంటే గొప్పగా 90-100% కాదు, ఒక 40 నుంచి 55% వరకు అనుకూలంగా ఉంటుంది. తోబుట్టువులతో సరదాగా ఉండే అవకాశాలు ఉంటాయి. పండగని చక్కగా జరుపుకోవటానికి అవకాశాలన్నీ కూడా అంది వస్తుంటాయి. ముఖ్యంగా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. 15వ తేదీ సూర్యోదయం నుంచి 15వ తేదీ సూర్యుడు అస్తమించే వరకు మీరు భారతదేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా ఆ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది 15 ఉదయం ఫ్రమ్ సన్ రైజ్ టు sunset వరకు అది ఉంటుంది. కనుక ఆ సమయంలో తర్పణ కార్యక్రమం చక్కగా ఆచరించవచ్చు. ఏది ఏమైనా 14వ తేదీ 15వ తేదీ ఈ 2 రోజులు కూడా సరదా సరదాగా గడిచిపోతుంటాయి. మెరుగైనటువంటి పరిస్థితులు వస్తాయి అనేటువంటి ఆశాభావంతోనే పండగ జరుపుకుంటారు. ఈ సంవత్సరం కంటే కూడా పై సంవత్సరం పండగ ఇంకా బాగా జరుపుకుందాం, 2025 జనవరి పండగ ఇంకా బాగా జరుపుకుందాం, అది చేద్దాం ఇది చేద్దాం అని తోబుట్టులతో మాట్లాడతారు. కుటుంబ సభ్యులంతా కూడా ముక్తఖండంతో కూడా ఒకే మాట నిలబడటానికి అవకాశాలన్నీ కూడా అంది వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. నెక్స్ట్ ఇంకా మూడో పాయింట్కి వస్తే ఇది కొంచెం ఏదో స్పీడ్ బ్రేకర్ ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది. అది ఎక్కడి నుంచి అంటే 15వ తేదీ రాత్రి 12:37తో ప్రారంభమై 20వ తేదీ అర్ధరాత్రి వరకు రెండవ 5 రోజులు జరుగుతుంది. సరే, అర్ధరాత్రి నైట్ టైం తీసేసిన 16, 17, 18, 19, 20, 5 డేస్. ఈ 5 డేస్లో ముఖ్యంగా ఉద్యోగ అంశాలే తెర మీద కనపడుతుంటాయి. మీరు చేసే వ్యాపార అంశాలే తెర మీద కనపడుతుంటాయి.
జూద సంబంధ వ్యవహారాలకి వైపు అసలు వెళ్ళవద్దు. అసలు ఈ 10 రోజుల్లో ఎక్కడా కూడా కన్నెత్తి కూడా చూడకుండా ఉండాల్సిన పరిస్థితి ఉందని కూడా గమనించండి. మీ ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో పై అధికారులతో పేచీలు ఉన్నాయి. అలాంటి పేచీలు ఎలా, ఇక మీతో సహచర ఉద్యోగస్తులు ఉంటారు, వారితో ఎలా మెలగాలి, ఏమిటి, ఏదో పండగ జరుపుకున్నాం, తిరిగి మళ్ళా ఆఫీసులకు వెళ్ళాలా, వెళ్తే ఏమిటి, మరి ప్రశాంతంగా ఉండగలమా, ఉండలేమా, లేక ఈ ఉద్యోగాన్ని వదిలేద్దామా, ప్రైవేట్ ఉద్యోగం అయితే, ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం అయితే సీటు మారిపోదామా, ఏదైనా ట్రాన్స్ఫర్ వస్తే బాగుండు, ఈ అధికారి దగ్గర మనం చేయలేము అని కొంచెం మల్లగులాలు పడుతుంటారు. అయినా తప్పదు ఈ 5 రోజులు. దీంతోపాటు సంతానం కూడా కొంత వ్యతిరేక పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అలాంటి వ్యతిరేక పరిస్థితులు కూడా ఒక్కోసారి మీ మనసుకి అనిపిస్తుంటాయి. దీంతోపాటు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకునేటువంటి పరిస్థితి కూడా కనపడుతూ ఉంటుంది. సంతానం యొక్క ఉద్యోగ విషయాలు కావచ్చు, సంతానం యొక్క వివాహ విషయాలు కావచ్చు, వారి ఆరోగ్య విషయాలు కావచ్చు, ఇవన్నీ సినిమా రీల్లా కనపడుతుంటాయి. మనసంతా ఏదో బాధగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ బాధ నుంచి విముక్తి ఎలా, ఏం చేయాలి? ఒక 2-3 రోజుల్లో ఆ బాధ తగ్గిపోతుంది. కేవలం 20వ తేదీ దాటిందంటే కొంత ప్రశాంతత వస్తుంది, కొంత మేలైనటువంటి లబ్ధి వస్తుంది అనేటువంటి ధైర్యంతో ఉండండి. వాస్తవంగా 18, 19, 20 ఆ చివరి 3 రోజులు సంతాన సంబంధంగా అనిపించినప్పటికీ ఆ బాధలు తగ్గుతాయి. ఏదైనా పరిస్థితి అంతా 16, 17, 18, 19, 20 ఈ 5 రోజుల్లో జాగ్రత్తలు తీసుకోండి. టోటల్గా చెప్పాలి అంటే 11వ తేదీ దగ్గర నుంచి 20వ తేదీ వరకు ఈ ఉన్నటువంటి మొత్తం 10 రోజుల్లో పండగ ఉన్నటువంటి 14, 15 ఆ 2 రోజులు మాత్రమే కొంత ఏదో ఆశాభావంతో ఉంటారు, ఆశాజనక వాతావరణం కనపడుతుంది. మిగిలినదంతా కూడా కొంత మైనస్ పాయింట్స్గానే ఉంటాయి. కానీ ధైర్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ముఖ్యంగా కొన్ని వ్యతిరేక సమయాలు అంటూ ఉన్నాయి. ఆ వ్యతిరేక సమయాలు ఏ ఏ నక్షత్రం వారికి ఎప్పుడెప్పుడో తెలియజేస్తాను. మూలా నక్షత్రంలో జన్మించిన వారికి 15వ తేదీ ఉదయం 8:07 నుంచి 16వ తేదీ ఉదయం 6:10 వరకు అనుకూల సమయం కాదు. ఇది విసర్జనీయ సమయము, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన జాతకులకి 16వ తేదీ ఉదయం 6:10 నుంచి 17వ తేదీ వేకుంజామున 4:38 వరకు వారికి కూడా అనుకూల సమయం కాదు, అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము.
ఇక ఉత్తరాషాఢ నక్షత్ర మొదటి పాదంలో జన్మించిన ధనురాశి జాతకులకి 17వ తేదీ వేకుంజాం 4:38 నుంచి 18వ తేదీ వేకుంజామున 3:33 వరకు కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. రొటీన్ కార్యక్రమాలు నిరభ్యంతరంగా సాగించవచ్చు. ఇవి నక్షత్రాల ప్రకారంగా చెప్పేటువంటి వ్యతిరేక సమయాలు. ఈ నక్షత్రాలు కాకుండా ఏ నక్షత్రంలో జన్మించిన వారికైనా ఒక రెండు సమయాలు ఉన్నాయి. ఆ సమయాలు ఎప్పుడంటే 14వ తేదీ సాయంత్రం 6:27 నుంచి 15వ తేదీ ఉదయం 4:59 వరకు అనుకూలం కాదు. అలాగే 17వ తేదీ రాత్రి 10:06 నుంచి 18వ తేదీ ఉదయం 9:22 వరకు కూడా అనుకూల సమయం కాదు. సో రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా 17వ తేదీ ఆ రోజు బుధవారం రేవతి నక్షత్రం. ఆ రోజున మీరు చేసే ఉద్యోగము, మీరు చేసే వ్యాపారము, ఇలాంటివి వృత్తి, ఏదైనా ప్రొఫెషన్, కెరీర్లో కొంత మైనస్ కాగా ఉంటుందని మనం చెప్పుకున్నాం కనుక వీలైతే ఆ రోజున ఏదో ఒక సమయంలో ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం లోపల ఎక్కడన్నా ఇంగువ ఉంటుంది. అది గడ్డ కావచ్చు లేక పొడి కావచ్చు, చిన్న కాటన్ మీద లేక చిన్న క్లాత్ మీద వేసుకొని దాన్ని రబ్ చేసేసి దాన్ని వాసన చూడండి. డైరెక్ట్గా ఇంగువను తీసుకొచ్చి ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూడకుండా కాటన్ మీద లేకపోతే చిన్న క్లాత్ మీద, ఏ క్లాత్ అయినా క్లాత్ కాస్త రబ్ చేసేసి ఆ క్లాత్ని వాసన చూడటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడంటే అది 17వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం లోపల ఈ చిన్న రెమెడీ పాటించడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఇక నెక్స్ట్ 2024 ఎలా ఉంటుంది అని చెప్పబోయే వీడియోలు అందరూ కూడా జనవరి 1 కల్లా సిద్ధంగా ఉంటారు. బట్ Pranati Television మాత్రం ఇవి ఆలస్యంగా వస్తున్నందుకు బాధపడుతున్నాను. ఈ ప్రత్యేకంగా 97 రోజుల పూజా కార్యక్రమం ఉన్న కారణంగా అవి రెడీగా ఉన్నప్పటికీ అప్లోడ్ చేయలేనటువంటి పరిస్థితి కనుక అవి రాశి ఫలితాలు కాగానే అప్లోడ్ అవుతాయి. ప్రత్యేక పరిహారాలు కూడా అందులో ఉంది. ఆ పరిహారం కూడా పాటించడానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.